గాయస్, నాకు బీకాన్ అకౌంట్లో త్రీ ట్వంటీ రూపీస్ పడ్డాయి. బీకాన్ ఫుల్ ఫామ్ వీడియో ఎండింగ్లో మీకు అర్థమవుతుంది. వేఫల్స్ తిందామని సిఎంఆర్ సెంటర్కి వెళ్ళి రెడ్ వెల్వెట్ ఆర్డర్ పెట్టుకున్నాను భయ్య.
దీని టేస్ట్ మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఉండదు. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అనమాట.
ఇంకోసారి ఆర్డర్ పెట్టకూడదని ఫిక్స్ అయ్యాను. సర్లే కదా అని స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బర్గర్ కింగ్ కనిపించింది. అట్లీస్ట్ ఇది తిన్నైనా సాటిస్ఫై అవుదాం అనుకున్నాను గైస్. సరే, నా ఫ్రెండ్ ఆఖరికి చెప్తూనే ఉంది, ఎప్పుడు తినే బర్గరే తిందాంరా, ఎందుకురా మనకి ఇవన్నీ. అరే ఎప్పుడు బర్గరేనా, న్యూగా ట్రై చేద్దామని సాసీ ఫ్రైస్ అంటే గైస్ ఆర్డర్ పెట్టా. దీని యొక్క కాస్ట్ వన్ ఫార్టీ రూపీస్.
దీని టేస్ట్ విషయానికి వస్తే దానికన్నా అస్సలు బాగాలేదు, అనవసరంగా తీసుకున్నాను అనిపించింది. సో ఫైనల్లీ నా త్రీ ట్వంటీ రూపీస్.
బొక్క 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 బొక్క.